రామచంద్రాపురం మండలం మాణిక్యాంబ సమేత శ్రీ భీమేశ్వర స్వామి దేవస్థానంలో నాలుగవ శుక్రవారం నిర్వహించనున్న వరలక్ష్మి వ్రతానికి విస్తృత ఏర్పాట్లు చేస్తున్నారు దేవస్థానం ఇవ్వు వెంకట వెంకటదుర్గ భవాని మాట్లాడుతూ భక్తుల సౌకర్యార్థం వ్రతాన్ని రెండు బాజులుగా నిర్వహిస్తున్నట్లు తెలిపారు భక్తులు ఎంతమంది వచ్చినా అందరికీ పసుపు కుంకాలు ఇవ్వబడతాయని అన్నారు భక్తులు గంట ముందు వచ్చి దేవస్థానం దగ్గర కౌంటర్లో పూజా సామాగ్రిలు తీసుకోవాలని తెలిపారు ద్రాక్షారాము శ్రీ మాణిక్యాంబ సమేత శ్రీ భీమేశ్వర వారి దేవస్థానంలో ఈ నెల పదిహేనవ తారీఖున అనగా నాలుగవ శ్రావణ శుక్రవారం రోజున ఆడబడుచులందరి చేత కూడా ఇక్కడ సామూహిక వరలక్ష్మి రథాలను నిర్వహించడానికి దేవస్థానం వారు నిర్ణయించడం జరిగింది ఈ సందర్భంగా ఈ వరలక్ష్మి రథాల్లో పాల్గొనేటువంటి ఆడబడుచులందరికీ కూడా పూజా ద్రవ్యాలని భక్తుల సహకారంతో దేవస్థానం వారు సప్లై చేస్తారు ఆరున్నరకి ఒక బ్యాచ్ అలాగే ఎనిమిదిన్నరకి ఒక బ్యాచ్ అంటే ఆరున్నరకి వచ్చే బ్యాచ్ ఒక గంట ముందుగా దేవస్థానం నిర్ణయించినటువంటి కౌంటర్ వద్దకు చేరుకున్నట్లయితే వారికి పూజా ద్రవ్యాల్ని దాతల సహకారంతో వారి చేతుల మీదుగా అందచేయడం జరుగుతుంది అలాగే దేవస్థానం వారు ఈ పూజా కార్యక్రమాలు అయిపోయి విధానం అయిపోయిన తర్వాత అన్నదానాలు కూడా ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది కాబట్టి భక్తులందరూ కూడా ఆసక్తి కలిగిన వారందరూ కూడా వచ్చి ఈ సాము కోర్లక్ష్మి వ్రతాల్లో పాల్గొని Sri Swamvari Amavarni darsinchukoni tarinchavalsindiga prarthana.